Praise the Lord. ఈరోజు మన వాక్య ధ్యానం కోసం కీర్తనలు నూట నాలుగవ అధ్యాయం ముప్పై వచనం ఒకసారి నేను చదువుతున్నాను. నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును. యాక్చువల్గా ఈ ఈ నూట నాలుగో కీర్తనలో ఏమేమి వివరించబడుతుందంటే, ఆ ముందుగా దేవుడు సృజించిన అనేకమైన ప్రాణులు లేదంటే జంతువులు లేదంటే పక్షుల కోసం చెప్పబడుతూ ఉంటుంది. వాటి నిమిత్తం దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఊపిరి విడువగా అవి సృజింపబడెను. ఇంగ్లీష్ వర్షన్లో ఉంటుంది when thou send forth thy spirit. ఇక్కడ ఊపిరి అని ఉంది కానీ ఆయన ఆత్మని విడువగా అవి సృజింపబడెను అని ఉంటుంది ఇంగ్లీష్ వర్షన్లో. యాక్చువల్గా దేవుని ఆత్మ విడిచినప్పుడు అంట, దేవుని ఆత్మని పంపినప్పుడు మనం సృజింపబడ్డామంట. అంటే మన అవయవాలు కానీ మనం కానీ దేని వలన మనం సజీవంగా ఉంచబడుతున్నామంటే దేవుని ఆత్మ ఆత్మ వలన, దేవుని ఆత్మ వలన, దేవుడు మన లోపల పెట్టిన ఆత్మ వలన మనం సజీవంగా ఉంచబడుతున్నాం. అయితే ఆ ఆత్మ మనలో నుంచి వెళ్ళిపోయినప్పుడు మనం వెంటనే ఏమవుతామంటే మరణం అవుతాం అన్నమాట. సో అందుకే యేసుక్రీస్తు ప్రభువారు సిలువు మీద ఆయన ఎవరు చంపలేదు కానీ, ఆయన ఎవరు చంపబడలేదు కానీ, ఆయన ఎవరి చేత చంపబడలేదు, ఎవరు ఆయన్ని చంపలేదు కానీ ఆయనకు ఆయనే ఆయన ఆత్మని విడిచెను అని ఉంటుంది. ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం యాభై వచనం నేను చదువుతున్నాను చూడండి. యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. యాక్చువల్గా ఇంగ్లీష్లో స్పిరిట్ అని ఉంటుంది. He left, he gave up his spirit అని ఉంటుంది. సో ఆయన ఆత్మని విడిచాడంట. అంటే ఆయన ఆత్మని ఏం చేశాడంటే విడిచిపెట్టాడు, దేవుడి దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. సో ఆయన శరీరం ఏమైందంటే మరణమైంది. అందుకే పాత నిబంధన గ్రంథంలో కూడా అనేకులు భక్తులు వారు చనిపోయే సమయం, వారి ఆత్మని దేవునికి అప్పగించుకునే సమయం వారికి నిర్దిష్టంగా తెలిసేదన్నమాట. తెలుసు తెలుసు కాబట్టి వారు ఏం చేసేవారంటే వారి సంతతి వారిని, వారి పిల్లల పిల్లల్ని, వారి పిల్లల్ని కానీ దగ్గరికి పిలిచి ఆశీర్వదించి వారు చనిపోయేవారు. ఎందుకంటే వారు ఆత్మని వారు అప్పగించుకుని చనిపోయేవారు, లేదంటే దేవుడు వారి ఆత్మని పిలిచేవాడు. సో మనలో దేవుని ఆత్మ ఉన్నప్పుడు మన శరీరానికి అది ఏం చేస్తుంది అంటే జీవాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో మన శరీరం, మన శరీర భాగాలు జీవం పొందుకుని ఆరోగ్యకరంగా ఉంటాయన్నమాట. అందుకే సువార్తల్లో కూడా ఒక ఒక ఆమె చనిపోయినప్పుడు దేవుడు ఆయన ఆత్మని తిరిగి పిలిచాడు అని ఉంటుంది. అంటే ఆమె శరీరం నుంచి దేవుని పెట్టిన ఆత్మ వెళ్ళిపోయినప్పుడు ఆమె మరణం అయిపోయింది. ఆమెను తిరిగి లేపడానికి దేవుడు ఆమెను ఆత్మని, లేదంటే తెలుగులో ప్రాణం అని ఉంది, ఆయన ప్రాణాన్ని తిరిగి పిలిచాడు అని ఉంటుంది. ఒకసారి లూకా సువార్త లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై నాలుగో వచనం. అయితే ఆయన ఆమె చెయ్య పట్టుకుని చిన్నదాన లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను. యాక్చువల్గా ఇంగ్లీష్లో ఉంటుంది ఆ ఆమె ఆ ఆత్మ లేదంటే ఆమె సోల్ తిరిగి వచ్చిందంట. గనుక ఆత్మ తిరిగి వచ్చింది కనుక శరీరం ఏమైంది? శరీరం లేపబడింది, చనిపోయిన శరీరం లేపబడింది. అంటే దేవుని ఆత్మతో లేదంటే దేవుని ఆత్మను మనం వెలిగించుకుంటూ ఉన్నప్పుడు మన సర్వ శరీరానికి కూడా దేవుని ఆత్మ జీవం కలగజేస్తుంది. ఒక ఫర్ సపోజ్ మన బాడీలో మనం బ్రతికుండి కొంతమందికి మనిషి బ్రతికుండగానే కొన్ని అవయవాలు చచ్చిపడిపోతాయి. వారి లేదంటే వారి చేతులు కానీ, వారి కాళ్ళు కానీ, వారి ఊపిరితిత్తులు కానీ, వారి కిడ్నీస్ కానీ, లివర్ కానీ కొన్ని కొన్ని చచ్చిపడిపోతాయి. అలా చచ్చిపడిపోయినప్పుడు మనం దేవుని ఆత్మతో మనం వారిని నింపినప్పుడు, లేదంటే దేవుని ఆత్మతో వారిని నింపబడినప్పుడు ఆ చచ్చుబడిపోయిన మరణమైపోయిన అవయవాలు కూడా ఏమవుతాయంటే దేవుని ఆత్మ వారిలో ప్రవేశించడం వలన, లేదంటే దేవుని ఆత్మ అధికంగా వారిలో వెలిగింపబడడం వలన ఏమవుతాయంటే అవి మరలా పునరుద్ధానం పొందుతాయి అన్నమాట. సో అందుకే దేవుని ఆత్మని మనలో ఉంచుకోవడం, ఆయన ఆత్మకు మనం విధేయత చూపించి ఆయన ఆత్మకు మనం నివాసంగా ఉండడం వలన మన శరీరం కూడా బ్రతుకుతుంది అన్నమాట. ఇంకొక ఉపమానంలో కూడా చూసుకున్నట్లయితే లూకా సువార్త పన్నెండులోనే ఒక ధనవంతుడు అనేకమైన ధనాన్ని పోగేసుకుని నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని తనతో తాను చెప్పుకున్నప్పుడు దేవుడు ఏమంటాడు?
తినుము త్రాగుము.
వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను అడుగుచున్నాను, లేదంటే నీ ఆత్మని నేను అడుగుచున్నాను అని అంటాడు. అంటే ఆయన ఆత్మని పిలిచినప్పుడు లేదంటే ఆయన ఆత్మని అడిగినప్పుడు మనం మరణం అయిపోతాం అన్నమాట. ఒకసారి లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై వచనం. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవనివి అగునని అతనితో చెప్పాను. అంటే దేవుడు మన ప్రాణాన్ని లేదంటే మన ఆత్మని దేవుడు పిలవచ్చు అన్నమాట. సో ఎప్పుడు పిలుస్తాడంటే పాత నిబంధన గ్రంథంలో ఉంటుంది, నా ఆత్మ లేదంటే నేను ఎల్లకాలము మనుషులతో నేను ఆర్గ్యూ చేయను, అయినను వీరి దినములు నూట ఇరవై ఐదు సంవత్సరములు అని ఉంటుంది. అంటే దేవుడితో మనం, దేవుని ఆత్మతో మనం ఆర్గ్యూ చేయకుండా, అంటే ఆయనతో మనం వాదించకుండా ఆత్మని మనలో సుఖజీవనం చేసేలాగా మనం జీవించినప్పుడు మన జీవితకాలం పెరుగుతుంది, మన అవయవాలు ఆరోగ్యం పెరుగుతుంది, మన శరీరంలో ఏ విధమైన మరణం కూడా పెంచకుండా ఆరోగ్యకరంగా ఉండొచ్చు అన్నమాట. దేవుని ఆత్మకి అంత ప్రాముఖ్యత ఉంది. మనం దేవుని ఆత్మని, మన ఆత్ దేవుడు మనలో పెట్టిన ఆత్మదీపాన్ని మనం ప్రతిరోజు వెలిగించుకున్నప్పుడు మన ఎలా అయితే దేవుడు ఆత్మచేత అనేక సృష్టిని చేశాడు, అనేక అవయవాల్ని జీవాల్ని చేశాడు, అలాగే మన జీవితం కూడా, మన ఆరోగ్యం, మన శరీరం కూడా అంత కాపాడగల శక్తి ఆయన ఆత్మలో ఉన్నదన్నమాట. కళ్ళు మూసుకోండి, ప్రార్థన. పరలోకమందున్న మా యొక్క ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. అవును తండ్రి, మా ఆత్మని అయ్యా మీరు పిలవగలరు ప్రభు. మా ఆత్మ మాలోంచి వెళ్ళిపోయినప్పుడు తండ్రి మేము మరణమవుతాం ప్రభు. అయ్యా తండ్రి, మీ ఆత్మని తండ్రి మాలో నింపండి ప్రభు, ఇంకా వెలిగించండి ప్రభు. ఎక్కడైతే తండ్రి మరణమైపోయిన ప్రతి చిన్న చిన్న భాగం కూడా జీవంలోనికి ప్రవేశించి తండ్రి ఆరోగ్యంగా పనిచేసే విధంగా నీ ఆత్మతో మమ్మల్ని వెలిగించమని, నీ ఆత్మతో మా జీవితాన్ని నింపమని నజరేయుడైన యేసయ్య నామమున అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్.